Back to news. టీడీపీలో మళ్లీ బుజ్జగింపుల పర్వం జోరందుకుంటున్నట్టు కనిపిస్తోంది. అసంతృప్తులను ఎప్పటికప్పుడు సెట్ చేసుకోకపోతే పరిణామాలు చేయి దాటిపోతాయనే విషయం శిల్పమోహన్ రెడ్డి ఎపిసోడ్తో టీడీపీ అధిష్టానానికి తెలిసొచ్చినట్లుంది. దీంతో బుజ్జగింపుల పర్వాన్ని పార్టీ సీనియర్ నేత రామసుబ్బారెడ్డితో మొదలుపెట్టారు చంద్రబాబు. ఇదే ఊపులో ఇంకొందరు సీనియర్ నేతలను కూడా పిలిపించే పనిలో పడింది టీడీపీ అధినాయకత్వం.
ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ టీడీపీ అన్ని రకాలుగా జాగ్రత్తలు పడుతోంది. ముఖ్యంగా టీడీపీలో నెలకొన్న అసంతృప్తుల్ని దారిలోకి తెచ్చుకునే పనిలో పడ్డట్లు కనిపిస్తోంది. ఈ క్రమంలో పార్టీ చాలా కాలంగా సేవలందిస్తూ ఇటీవలి పరిణామాలతో పాత కొత్త కేడర్ మధ్య విభేదాలతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారితో బుజ్జగింపుల పర్వాన్ని మొదలుపెట్టినట్లు కనిపిస్తోంది. శ్రీకాకుళం జిల్లా మొదలుకుని చిత్తూరు జిల్లా దాకా ఏదో ఒక స్థాయిలో కొందరు నేతలు అలిగి కూర్చున్నారు. ముందుగా జిల్లా స్థాయిలో పరిష్కారమయ్యే సమస్యల్ని అక్కడే తేల్చేసి సీనియర్ నేతల విషయాన్ని మాత్రం పార్టీ అధినేత చంద్రబాబు చూసుకుంటున్నారని సమాచారం. శ్రీకాకుళం జిల్లా గౌతు శ్యామ్ సుందర్ శివాజీ, విశాఖలో సీనియర్ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి, తూర్పుగోదావరి జిల్లాలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ప్రకాశం జిల్లాలో కరణం బలరాం, దివి శివరాం, కడపలో రామసుబ్బారెడ్డి వంటి వారితో నేరుగా చంద్రబాబు మాట్లాడి వారిని మళ్లీ తిరిగి ట్రాక్లో పెట్టేందుకు నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తోంది. వీరిలో ఇప్పటికే రామసుబ్బారెడ్డి, కరణం బలరాం వంటి వారు మినహా మిగతా నేతలు తిరిగి పార్టీ లైన్లోకి వచ్చినా స్థానికంగా ఉన్న పరిస్థితులతో వారు పార్టీ వ్యవహారాలపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టడం లేదనేది పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఈ క్రమంలో చంద్రబాబు అన్ని విషయాల్ని సెట్ చేసే పనిలో పడ్డట్లు కనిపిస్తోంది. జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత రామసుబ్బారెడ్డి వ్యవహారాన్ని ముందుగా కొలిక్కి తెచ్చేందుకు చంద్రబాబు నడుం బిగించినట్లు కనిపిస్తోంది. మంత్రి ఆదినారాయణ రెడ్డిని పార్టీలోకి తీసుకున్నప్పటి నుంచి రామసుబ్బారెడ్డి తీవ్ర అసంతృప్తితోనే ఉన్నారు. ఒకటికి రెండు సార్లు ఆయనతో చర్చించినా పెద్దగా ఫలితం కనిపించలేదు. గడచిన కేబినెట్ విస్తరణ సందర్భంగా కూడా ఇదే తరహాలో రామసుబ్బారెడ్డి అలకపాన్ పెకితే గవర్నర్ కోట ఎమ్మెల్సీ పదవిని ఆఫర్ చేశారు. అయితే స్థానికంగా ఉండే కొన్ని పదవులు, పనులకు సంబంధించి మంత్రి హోదాలో ఆదినారాయణ రెడ్డి తన వర్గం వరకే ప్రాధాన్యం ఇస్తుండటంతో రామసుబ్బారెడ్డి మళ్లీ అలక వహించారు. దీంతో మహానాడు కార్యక్రమాలకు రామసుబ్బారెడ్డి హాజరు కాలేదు. సంస్థాగత ఎన్నికల ప్రక్రియలో కూడా అంత యాక్టివ్గా పాల్గొనలేదు. ఈ క్రమంలో శనివారం సుబ్బారెడ్డిని పిలిపించారు చంద్రబాబు. ఈ సందర్భంగా గతంలో ఎమ్మెల్సీ టికెట్ హామీ విషయంలోనే మరోసారి రామసుబ్బారెడ్డికి అధినేత నుంచి భరోసా లభించిందట. అలాగే నియోజకవర్గంలో రామసుబ్బారెడ్డి, ఆదినారాయణ రెడ్డి వర్గాల మధ్య భవిష్యత్తులో కూడా విభేదాలు తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యతని ఏపీ టీడీపీ అధ్యక్షుడు కళా వెంకట్రావుతో పాటు జిల్లా పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జి మంత్రులకు అప్పజెప్పారు చంద్రబాబు.
ముఖ్యమంత్రి గారిని, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని నేను మామూలుగా కలిసేదానికి వచ్చాను. ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా కొన్ని ఆయనతో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ఏమి లేదు ఈరోజు ఉన్నటువంటి మీరు ఎందుకంటే ప్రత్యేకంగా ఈరోజు ఏదో స్పెషల్గా ఉన్నట్టు మీరు ఫీల్ అవుతా ఉన్నారు. నేను మామూలుగా కొన్ని ఇష్యూస్ ఉంటే ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ కొన్ని జనరల్గా ఇలాంటివి జరిగినప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి, అవి ఆయన దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది.
ఇదే తరహాలో మిగిలిన నేతలను కూడా ఒక్కొక్కరిని పిలిచి వారిని తిరిగి ట్రాక్లోకి తెచ్చేందుకు చంద్రబాబు కసరత్తు ప్రారంభించారనేది సమాచారం. త్వరలోనే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కరణం బలరాంతోనూ ఇదే తరహా సమావేశం ఏర్పాటు చేస్తారనేది పార్టీ వర్గాల సమాచారం. మంత్రివర్గ విస్తరణ సందర్భంగా అలిగిన పార్టీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇప్పటి వరకు చంద్రబాబుతోనూ పార్టీ సీనియర్ నేతలెవ్వరితోనూ భేటీ కాలేదు. ఈ క్రమంలో గోరంట్లతో చంద్రబాబు భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు కరణం బలరాం వ్యవహారం ఇంకా కొలిక్కి రాలేదని చెప్పాలి. అద్దంకి విషయంలో చంద్రబాబు ఒకటికి రెండు సార్లు చెప్పినా, ఎమ్మెల్సీగా అవకాశం కల్పించినా గొడవలు సద్దుమణగలేదు. ఈ క్రమంలో కరణం బలరాంతో మరోసారి భేటీ అయి గట్టిగానే చెప్పాలనుకుంటున్నారట చంద్రబాబు. ఈ భేటీల తర్వాత కూడా సదరు నేతలు తేడాగా వ్యవహరిస్తే పార్టీ అధినాయకత్వం కూడా సీరియస్గానే వ్యవహరించాలని డిసైడ్ అయినట్లు కనిపిస్తోంది. అసంతృప్తితో వ్యవహరించే వారికి చివరి అవకాశం ఇచ్చి చూడాలని పార్టీ పెద్దలు భావిస్తున్నట్టు సమాచారం.
భూ వివాదాల పరిష్కారానికి మరో ప్రయోగానికి జీహెచ్ఎంసీ శ్రీకారం చుట్టనుంది. గ్రేటర్ పరిధిలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు భూముల వివరాలను వెబ్సైట్లో ఉంచేందుకు అనుమతి ఇవ్వాలంటూ సర్కార్కు లేఖ రాశారు జీహెచ్ఎంసీ అధికారులు. గ్రేటర్ పరిధిలో కలెక్టర్ కార్యాలయాలకు, జీహెచ్ఎంసీ కార్యాలయాలకు వచ్చే ఫిర్యాదుల్లో ఎక్కువగా భూ సంబంధిత ఫిర్యాదులే ఉంటున్నాయన్నారు జీహెచ్ఎంసీ కమిషనర్ జనార్దన్ రెడ్డి. ఈ నేపథ్యంలో నగరంలోని భూముల వివరాలు, వాటి యాజమాన్య హక్కులు, విస్తీర్ణంతో కూడిన వివరాలను వెబ్సైట్లో ప్రదర్శించేందుకు ప్రభుత్వ అనుమతి కోరుతున్నామన్నారు.